Hello friends, welcome to ELIP property. Friends, మన ఎల్బీనగర్ వనస్థలిపురం లొకేషన్కి నియర్ బైగా ఉన్న బిఎన్ రెడ్డి గుర్రంగూడ మెయిన్ రోడ్ కమాన్ దగ్గర మనకు మెయిన్ సాగర్ హైవే నుంచి 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఒక G+4 construction brand న్యూగా చేసిన ఇండిపెండెంట్ ఫ్లోర్గా మనకు 3 BHK brand new flat అనేది సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఆ ప్రాపర్టీకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్ బ్లాక్ ఏదైతే G+4 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారో దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 340 స్క్వేర్ యార్డ్స్ అండి. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాటే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఏదైతే గుర్రంగూడ మెయిన్ రోడ్ దగ్గర సాగర్ హైవే ఫేసింగ్ తోటి ఏదైతే ఫారెస్ట్ జోన్ ఉందో ఆ ఫారెస్ట్ జోన్కి సంబంధించిన వ్యూ పాయింట్ అనేది మనకి ఈ ఫ్లాట్కి సంబంధించిన కారిడార్ స్పేస్ నుంచి మనకి వ్యూ పాయింట్ బాగుంటుందండి. సరౌండింగ్ లొకాలిటీ మొత్తం ఓపెన్ స్పేస్ అండ్ మనకు ఫారెస్ట్ జోన్ ఉండడం వల్ల ఇక్కడ వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎవరైతే మనకు వనస్థలిపురం, బిఎన్ రెడ్డి, గుర్రంగూడ ఏదైతే మెయిన్ హైవేకి నియర్ బైగా ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇండిపెండెంట్ ఫ్లోర్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మనకి ఇందులో ఏదైతే 3 BHK portion ఏదైతే మనకు కన్స్ట్రక్షన్ చేశారో ఇండిపెండెంట్ ఫ్లోర్ వచ్చేసి main entrance east facing main entrance అండి. 340 స్క్వేర్ యార్డ్స్ యొక్క ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్, బట్ మనకు ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. అండ్ మీకు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు 2370 స్క్వేర్ ఫీట్ అండి, 2370 square feet. 2 car parking space అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేసు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ 4 యూనిట్స్లో ఒక యూనిట్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉందండి ఫోర్త్ ఫ్లోర్లో. మిగతావన్నీ సోల్డ్ అవుట్, ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మున్సిపల్ అప్రూవల్ తోటే మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకి 3 BHK పోర్షన్కి సంబంధించి మన UDS కింద 85 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, 85 గజాలు వచ్చింది ఈ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లాట్లో. ఇది మనకి సిట్అవుట్ బాల్కనీ స్పేస్. ఈ అపార్ట్మెంట్కి ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. 2 సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ అయితే ప్రతి దాంట్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో ఏదైతే ప్రాపర్టీ సేల్ ఉందో అదే ప్రాపర్టీ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫస్ట్ బెడ్రూమ్ సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు, అది ఇండియన్ ఆప్షన్ ఇచ్చారండి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, children bedroom. Single window placing ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఎవరైతే ఇండిపెండెంట్ ఫ్లోర్ ప్రైవసీని బేస్ చేసుకొని ఇండిపెండెంట్గా మనకు ప్రైవసీ కావాలి, ఇండిపెండెంట్గా ఒక ఫ్లోర్ మొత్తం ఒకే పర్సన్ కావాలని సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ సూటబుల్గా ఉంటుంది. అండ్ మెయిన్ సాగర్ హైవేకి జస్ట్ 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మేజర్గా ఎవరైతే మనకి ఎల్బీ నగర్ నుంచి ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసేవాళ్ళు లేదా నియర్ బైగా మనకు పెద్ద లెవెల్లో ఎంప్లాయ్మెంట్ ఏదంటే మనకు టీసీఎస్ ఆదిబట్ల, అట్లా మనకు రోడ్ యాక్సెస్ అనేది నాదర్గుల్ నుంచి అండ్ ఇటు మెయిన్ సాగర్ హైవే నుంచి రెండు వైపులా మనకు రోడ్ కనెక్టివిటీ ఉందండి. ట్రావెలింగ్ టైం పరంగా చూసుకున్నా మీకు చాలా తక్కువ టైంలోనే ట్రావెల్ చేయొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించి 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఇక్కడ కారిడార్ స్పేస్ నుంచి మనకు వాష్ ఏరియా అనేది ఇక్కడ సైడ్కి ఒకటి ప్రొవైడ్ చేశారండి. యూటిలిటీ స్పేస్ కూడా మనకు సపరేట్గా ఇచ్చారు. మనకు సిట్అవుట్ బాల్కనీలో కూడా వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ అవుట్ సైడ్ వ్యూ అనేది మీకు చూడండి, ఫారెస్ట్ జోన్కి సంబంధించి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.